Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయేది నెల్లూరు చేపల పులుసు. ఇప్పుడు చేపల పులుసు తయారు చేసే విధానం ఒకసారి చూడండి. చేప ముక్కలనండి కడిగి నీట్గా పెట్టేసుకున్నాం కదా. ఇందులో ఒక 3 స్పూన్లు కారం, ఒక స్పూను పసుపు, కావలసినంత ఉప్పు, ఇలా కొంచెం ముక్కలకు పట్టేటట్టు ఇలా కలిపేసుకోండి. చేపలు ఇవి హాఫ్ కేజీ అండి. ఈ ముక్కల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, హాఫ్ ఉల్లిపాయ చాలండి. అర ఉల్లిపాయ ముక్కలు, చిన్న మామిడికాయ ముక్కలు చేసి పెట్టాను. ఒక చిన్న టమాటా కట్ చేసేసేసుకున్నాము. ఇప్పుడు చింతపండు ఒక 50 గ్రామ్స్ అండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. కొంచెం నానితే మెత్తగా బాగా రావడానికి బాగుంటుంది. కలిపి పెట్టుకున్నాను. వెరీ సింపుల్ అండి. అన్నీ వరుసగా రెడీ చేసి పెట్టేసుకుంటే ఇంకేముంది, మొత్తం ఆల్మోస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వచ్చేసాయి. వేసుకున్నాం కదండి చేపల పులుసు అన్నిటి కలిపేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి తిరగమాత, అదే ఆ తాళింపు ఏదైనా సరే రెడీ చేసేద్దాము. స్టవ్ మీద పెట్టుకున్న ఈ గిన్నెలో చేపల పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. మేమైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాము. ఒక 4 గంటలు, చిన్న గంటతో ఒక 4 గంటలు ఆయిల్. నూనె బాగా కాగిన తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత మెంతులు కొద్దిగా, మరీ ఎక్కువ వేయకూడదండి, చేదైపోద్ది. కొంచెం వేసుకుంటే కొంచెం వాసనకి వాటికి బాగుంటుంది.
సిమ్లో పెట్టాను. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం దోరగా వచ్చిందా వచ్చేసేయండి. ఇందులో కొంచెం కరివేపాకు, 2 రెమ్మలు కరివేపాకు అనుకోండి, చిటపట అంటుంది. తాళింపు దోరగా వచ్చేసింది కదండి, చూడండి. ఇప్పుడు ఈ పులుసు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, చేప ముక్కలన్నీ మొత్తం అందులో పోసేసుకుంటే కొంచెం వాటర్ వేసేసాము. దీన్ని ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో కానీ పెట్టేసుకుంటే బాగా ఉడకద్ది. తర్వాత చూసి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెడదాం. ఎందుకంటే కొంచెం లో ఫ్లేమ్లో ఉడికితే ఆయిల్ పైకి వస్తుంది, కొంచెం కూర కలర్ కూడా, పులుసు కలర్ కూడా బాగా రెడ్డిష్గా బాగా రావడానికి ఉంటుంది. సరే, మూత పెట్టేస్తున్నానండి. లో ఫ్లేమ్లో ఉందండి. ఫస్ట్ ఏమో హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, అంటే మొత్తం మీద 20 నిమిషాల్లో నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. చూసుకోండి. ఇప్పుడు నెల్లూరు చేపల పులుసు రెడీ.